Hi to everyone, welcome back to Sweety S S vlog. ఈరోజు వచ్చేసి అయితే చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా వీడియో చూస్తున్నైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అయితే నాకు చాలా చాలా అవసరము. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. చాలా మనకి కిచెన్ రూమ్లో ఉన్న వాటిని మనం ఏ విధంగా వాడుకోవచ్చు, ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు అనేది, మనకు టైం సేవ్ ఎలా చేసుకోవచ్చు అనేది చాలా చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయండి. దోశ పిండిలో మీరైతే అల్లం ముక్క వేసి చూడండి, చూస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. చాలా చాలా యూజ్ అవుతుంది. చూడండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ వచ్చేసి అయితే మనకైతే ఇంట్లో ఇప్పుడు పిల్లలైతే వాడంగా పెన్నుల యొక్క క్యాప్స్ అయితే ఇక అలానే పడేస్తూ ఉంటాం కదా. అయితే ఈ క్యాప్స్లను అయితే మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇంతకుముందు కూడా నేను చాలా రకాల టిప్స్ అయితే మీకు చూపించాను ఈ క్యాప్స్ తోటి. ఇప్పుడైతే ఇది వంటగదిలో మనకి ఏ విధంగా యూజ్ అవుతుందో మీకు చూపించబోతున్నాను. తప్పకుండా చూడండి, చాలా చాలా యూజ్ అవుతుంది. ఈ క్యాప్స్ ఉంటాయి కదా, పెన్ను క్యాప్లకి ఏంటంటే డబుల్ ప్లాస్టర్ ఉంటుంది కదా, దీన్ని అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని మనము ఈ క్యాప్లకైతే ఇలా అంటించుకోవాలండి. మీ దగ్గర ఎన్ని క్యాప్స్ ఉంటే అన్నిటిని అయితే మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. నేనైతే ఇక్కడైతే మూడు మూడు క్యాప్లను అయితే తీసుకుంటున్నాను. అంటే ఇన్ మనకి ఎన్ని అవసరం పడితే అన్నిటిని అయితే మనం చక్కగా పెట్టుకోవచ్చు అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఇలా పెట్టేసిన తర్వాత ఏం చేయండి అంటే పైనదైతే తీసేసి, ఓకే, ఇప్పుడు నేనైతే వంట రూమ్లో అయితే ఇలా గోడకైతే ఇలా అంటిస్తున్నానండి. ఇలా వరుసగా అంటించుకోవచ్చు, లేకపోతే మనకి ఎక్కడైతే అవసరం పడుతుందో అక్కడ పెట్టుకున్నా కూడా మనకు చాలా యూస్ఫుల్ ఉంటుంది. మనకు కనబడేటట్టు ఉంటాయి కాబట్టి మనం వస్తువులు యూజ్ చేసుకోవడానికి అయితే చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఇలా నేనైతే మూడింటిని అయితే ఇలా వరుసగా అయితే అంటించేస్తున్నాను. ఓకే, ఇలా పెట్టుకున్న తర్వాత ఇదైతే చాలా స్టిఫ్గా నిలుస్తుంది అన్నట్టు, మనం ఇలా ఊడగొట్టినా కూడా రాదు. అయితే ఇప్పుడు ఏం చేసుకోవాలంటే మనకి వంటగదిలో అయితే గరిటెలు అయితే బాగా యూజ్ అవుతూ ఉంటాయి కదండి. ఆ గరిటెలకి ఏంటంటే ఒక దారాన్ని ఇలా కట్టేసి ఇలా మనం పెన్ను క్యాప్కి కనుక ఇలా వేలాడదీసామనుకోండి, మనకి స్టాండ్ లేదన్న బాధ లేకుండా చక్కగా ఈ పెన్ను క్యాప్స్ని అయితే మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. చూడండి, అది అసలు కింద కూడా పడట్లేదు, స్టాండ్గా చక్కగా నిల్చుండిపోతున్నాయి. మనం ఇలా చేత్తోటి ఇలా ఊపినా కూడా అవి కిందకి పడకుండా స్టిఫ్గా ఉంటాయి. చూడండి, నేనైతే ఇలా వేలాడదీసేసాను. చాలా చక్కగా హెల్ప్ అవుతుంది కదా. చూడండి, ఎన్ని గరిటెలు అయితే అన్ని గరిటెలకి అన్ని క్యాప్లు పెట్టేసి ఇలా పెట్టుకోండి వంటగదిలో, మీకు చాలా చాలా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, ఈ బ్యాంగిల్ని అయితే మనం ఏం చేసుకోవచ్చు అంటే, అంటే వేస్ట్గా పడేసే బ్యాంగిల్స్ అయితే అంటే మనం వాడిన తర్వాత కొంచెం పాత పడిపోయిన తర్వాత వీటిని అయితే పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా. అయితే వీటిని మనం ఎలా రీయూజ్ చేసుకోవచ్చు అంటే ఇలా మీ దగ్గర సేఫ్టీ పిన్స్ ఉన్నాయనుకోండి, ఇలా పెట్టేసండి. అంటే ఎన్నన్నా పెట్టుకోవచ్చు, నేనైతే జస్ట్ రెండే పెట్టి చూపిస్తున్నాను, మీకు చాలా అవసరం పడుతుంది. ఇలా పెట్టేసిన తర్వాత దీన్ని మనం ఏం చేద్దామంటే దీంట్లో మనకు ఇంట్లో పిల్లలు వాడుకునే ప్లక్కర్స్ కానీ క్లిప్పులు కానీ ఏదైనా సరే మనం వీటికి ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి. చూడండి, నేనైతే ఇలా అన్నీ పెట్టేస్తున్నాను. మీ దగ్గర సేఫ్టీ పిన్స్ కూడా ఇలా పెట్టుకొని మనం వీటిని అయితే ఒక చోటుకైతే హ్యాంగ్ చేసేయచ్చు అన్నట్టు. చూడండి, ఇలా బ్యాంగిల్ని అయితే ఇప్పుడు తీసుకెళ్ళి మనము పిల్లలైతే ఇక్కడ డ్రెస్సింగ్ రూమ్ ఉంటుంది కదా, అక్కడైతే వీళ్ళకి కనబడేటట్టు ఇలా హ్యాంగింగ్ లాగా ఇలా పెట్టేసామనుకోండి, వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు ఇలా ఫ్లక్కర్లు యూజ్ చేసుకుంటారు, క్లిప్పులు యూజ్ చేసుకోవచ్చు, సేఫ్టీ పిన్ కూడా అవసరమైన అయితే చక్కగా కనిపిస్తూ ఉంటాయి కాబట్టి టైం వేస్ట్ కాకుండా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇలా హ్యాంగ్ చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి నేనైతే ఒక బౌల్ తీసేసుకొని ఇందులో మైదా పిండిని అయితే తీసుకుంటున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్లో మనం చేసుకునే ఒక రెసిపీని అయితే చూపించబోతున్నాను. చూడండి, నేనైతే మూడు కప్పుల మైదా పిండిని అయితే తీసుకుంటున్నాను. అంటే కరెక్ట్ కొలత ప్రకారం చేస్తున్నాను. అదేవిధంగా మూడు కప్పుల గో మైదా పిండికి ఒక హాఫ్ కప్పు వరకు అయితే సూజీ రవ్వ ఉంటుంది చూడండి, మన ఉప్మా రవ్వ, దీన్ని కూడా యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా కొంచెం టేస్ట్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి, కొంచెం అయితే సరిపోతుంది సాల్ట్ అయితే. ఇప్పుడు వేడి వేడి నెయ్యినైతే ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ అయితే నేను వేడి చేసుకొని ఇందులో యాడ్ చేసేసాను. ఇప్పుడు దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అయితే మనం పిండి కలిపినప్పుడు ఇది ఎలా అంటే ఇలా ముద్దలాగా గట్టిపోవాలి, అలా అయితేనే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది అన్నట్టు ఈ రెసిపీ. చూడండి ఎంత చక్కగా అంటే మనం నెయ్యి వేడి వేడి చేసాం కదా, చక్కగా ముద్దలు కట్టేస్తుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మరీ మెత్తగా పిసకద్దండి, కొంచెం గట్టిగానే ఉండాలి పిండి. ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాలు ఇలా రెస్ట్ ఇచ్చిన తర్వాత దీన్ని ఒక్కసారి మళ్ళీ ఇలా కలుపుకున్న తర్వాత పిండిని పిక్సి ఇప్పుడు ఏం చేద్దామంటే చిన్న చిన్న ఉండల్లాగా ఇలా తీసేసుకొని ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మీ దగ్గర ఇలా పీలర్ ఉంటుంది చూడండి, పీలర్ని అయితే తీసేసుకొని ఇలా గట్టిగా ఇలా ప్రెస్ చేసామనుకోండి ఒక షేప్ అంటూ వచ్చేస్తుంది. అంటే మీకు పీలర్తో అన్నా చేయొచ్చు. ఏం చేస్తున్నానంటే గవ్వలు చేస్తున్నాను, అంటే మంచి షేప్ రావాలంటే. అదేవిధంగా మనకి జల్లిగంటే ఉంటుంది చూడండి, ఈ మనము ఫ్రైలు చేసిన ఐటెంలు తీసేటప్పుడు ఈ జల్లిగడ్డను వాడతాం కదా, దీనితో కూడా మనం చక్కగా ఇలా గవ్వలను అయితే చాలా త్వరగా చేసేయచ్చు అన్నట్టు. చూడండి చక్కటి షేప్ అయితే వచ్చేస్తుంది. చూడండి, నేనైతే అన్నీ ఇలా చేసేసాను. అంటే మీకు ఇందులో పీలర్తో అయితే పీలరు, జల్లిగంటతో అయితే జల్లిగంట. అంటే మీ దగ్గర మామూలు గవ్వలు చేసేది చెక్క లేకపోతే ఇలా ట్రై చేసేయండి అన్నట్టు చాలా ఈజీగా చేసేయచ్చు. అంటే చాలామంది దువ్వెనతో కూడా చేస్తారు కదా, అలా కూడా చేయొచ్చు. అంటే మనకి ఏది అవైలబుల్ ఉంటే దాన్ని వాడుకొని మనము ఈజీగా ఈ గవ్వలను అయితే చేయొచ్చు అన్నట్టు. చూడండి, నేనైతే ఈ రెండింటితోనే చేశాను. ఆయిల్ కూడా చాలా వేడి ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనము కరకరలాడేటట్టు అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసిన దాన్ని వీటిని పక్కన పెట్టేసి నేను ఒక కప్పు బావు అయితే షుగర్ యాడ్ చేశాను. హాఫ్ కప్పు వరకు అయితే వాటర్ యాడ్ చేసేసి పాకం అయితే పట్టేస్తున్నానండి. పాకం ఎలా రావాలంటే గట్టి పాకం రావాలన్నట్టు, లూజ్ లూజ్ పాకం కాదు, తీగ పాకం కూడా కాదు. ఇది ఏంటంటే మనం చేతితో పడితే కొంచెం గట్టిగా ఇలా ఉండలు కట్టేటట్టు ఉంటేనే ఇది పర్ఫెక్ట్ అయింది అన్నట్టు. చూడండి, ఇలా పర్ఫెక్ట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఈ గవ్వలు చేసుకున్న వాటిని ఇందులో కలిపేసుకుంటే సరిపోతుంది. చూడండి, చక్కగా మనకైతే గవ్వల రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం ఇలాచి పౌడర్ యాడ్ చేసుకుంటే టేస్ట్ కొంచెం బాగుంటుంది. నేనైతే ఇలా తయారు చేసేసాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ కదా. నెక్స్ట్ టిప్ వచ్చేసి నేనేం చేస్తున్నానంటే ఒక పేపర్ అయితే ఒక మనకు వేస్ట్ పిల్లలు వాడంగా మిగిలిన పేపర్స్ అయితే చాలా ఉంటాయి కదా నోట్బుక్లలో అండి. ఆ రెండు పేపర్స్ అయితే ఇలా తీసేసుకొని ఇప్పుడు దీన్ని ఏం చేస్తున్నానంటే మీకు అంటే కొంచెం మందంగా ఉన్న పేపర్ని తీసేసుకోండి. ఏ ఫోర్ షీట్స్ కానీ లేకపోతే నోట్బుక్లో అయితే కొంచెము గట్టిగానే ఉంటాయి కదా పేపర్స్. బౌల్ తీసేసుకోవాలి. ఈ బౌల్లో ఏం చేయండి అంటే ఈ పేపర్ని అయితే ఇలా పెట్టేసేయండి. పైనుంచి ఇంకొక కప్పు పెట్టండి, గట్టిగా పెట్టండి. ఇలా గట్టిగా నొక్కి పట్టిన తర్వాత దీన్ని కొంచెం ఇలా ప్రెస్ చేసినట్టు చేసామనుకోండి, ఈ ఎక్స్ట్రా ఉన్న పేపర్ని ఏం చేయాలంటే కట్ చేసుకోవాలి. చాలా చాలా యూజ్ అవుతుందండి మనకి ఎప్పుడైనా సరే ఎమర్జెన్సీలో పేపర్ ప్లేట్స్ లేనప్పుడు కానీ పేపర్ బ్లౌ బౌల్స్ లేనప్పుడు మనం ఇలా ఇంట్లో ఉన్న పేపర్ని ఇలా యూజ్ చేసుకొని మనము బౌల్స్ లాగా తయారు చేయొచ్చు అన్నట్టు. చాలా బాగా హెల్ప్ అవుతుంది. చూడండి, అంటే రెండు పేపర్లు పెట్టాం కాబట్టి కొంచెం గట్టిగా స్టిఫ్గా వస్తుందండి. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చేయొచ్చు. ఎవరికైనా స్నాక్స్ పెట్టాలనుకున్నప్పుడు అయితే ఇలా మనకు ప్లాస్టిక్ ప్లేట్స్ లేనప్పుడు అయితే బౌల్స్ లేనప్పుడు ఇలా యూజ్ చేయొచ్చు అన్నట్టు. చూడండి, ఒక బౌల్ షేప్ అనేది అయితే వచ్చేసింది. చూడండి, అలానే నిల్చుండిపోతుంది. ఇప్పుడు ఈ పేపర్తో చేసిన ఈ బౌల్లో మనము స్నాక్స్ పెట్టి ఎవరికైనా సరే ఇవ్వచ్చండి. ఎవరైనా బంధువులు ఇంట్లోకి వచ్చినప్పుడు లేకపోతే ఫ్రెండ్స్ వచ్చినప్పుడు మనకు అప్పటికప్పుడు ఏంది లేనప్పుడు ఇలా పేపర్తో చేసేసి ఇలా చక్కగా బౌల్ లాగా చేసేసి ఇచ్చేయచ్చు అన్నట్టు. బాగుంది కదా ఐడియా. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎప్పుడైనా సరే మీకు ప్లేట్ల కొరత ఏర్పడితే, బౌల కొరత ఏర్పడితే ఇలా స్నాక్స్ సర్వ్ చేసేటప్పుడు ఇలా సర్వ్ చేసేయండి. చాలా చూడడానికి కూడా చాలా బాగుంది. నాకైతే భలే నచ్చేసింది. ట్రై చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఏవైనా సరే అండి, ఫ్యాన్సీ శారీస్ కానీ పట్టు శారీస్కి కానీ మనం ఏం చేస్తాము, శారీ పిన్స్ పెట్టుకుంటాం కదా. శారీ పిన్స్ పెట్టినప్పుడు ఏంటంటే చీరలకి ఏంటంటే పోగులు వచ్చేసి చీర అంతా పాడైపోతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే ఇలా శారీ పిన్ను పెట్టే ముందైతే ఇలా పెడితే ఏమవుతుందంటే అది లోపలికి వెళ్ళిపోయి పోగులన్నీ బయటకు వచ్చేసి చీర అంతా పాడైపోతుంది. ఏం చేయొచ్చు అంటే మనకు నెయిల్ పాలిష్ ఉంటుంది చూడండి, నెయిల్ పాలిష్ని ఏం చేయండి అంటే మీ దగ్గర ఏ కలర్ ఉన్నా సరే అండి, లేకపోతే మీకు మంచిగా మ్యాచింగ్ ఏ కలర్ అయినా పెట్టుకున్నా కూడా కనబడకుండా ఉంటుంది. నేనైతే నెయిల్ పాలిష్ని అయితే ఇలా ఈ శారీ పిన్కి అయితే చివరికి అంటే లోపల భాగం ఉంటుంది చూడండి, ఆ చివరి భాగంలో కనుక ఇలా పెట్టేసి అది కొంచెం డ్రై అయ్యే వరకు అయితే వెయిట్ చేయాలి. ఓకే, ఇలా పెట్టేసిన తర్వాత ఇది కొద్దిసేపు అయితే డ్రై అయిపోతుంది. ఇప్పుడు ఈ డ్రై అయిపోయిన తర్వాత దీన్ని మనం ఎలా యూజ్ చేసుకోవచ్చు అని అంటే, ఇప్పుడు కనుక మనం శారీకి పెట్టామనుకోండి లోపలికి పోగుల వరకు పోదన్నట్టు, అప్పుడు చీర పాడవకుండా మనకు చాలా మన్నికగా ఉంటుంది అన్నట్టు. చూడండి, ఇదేంటంటే లోపలికి వెళ్ళకుండా అది స్టిఫ్గా ఉంటుంది కాబట్టి లోపల వరకు పోనివ్వదు అన్నట్టు. ఆ పిన్ అనేది చీర కూడా పాడవ్వకుండా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఉల్లిపాయ అండి. మనము ఉల్లిపాయని ఏం చేస్తామంటే మధ్యలో కట్ చేసేసి దోశలు చేసేటప్పుడు అయితే ఆ ఉల్లిగడ్డ మొత్తం పాడైపోతుంది. అలా కాకుండా కొంచెం మనము పైన భాగాన్ని అయితే కొంచెమే కట్ చేసేసుకుంటే ఈ వేస్టేజ్ అనేసి దీన్ని అయితే పడేస్తూ ఉంటాం కదా, దీన్ని పడేయకుండా ఇప్పుడు మనం ఎలా యూజ్ చేసుకోవచ్చు అంటే దీన్ని ఏం చేయాలంటే ఫోర్క్ ఉంటుంది కదండి, ఫోర్క్ స్పూన్ అయితే ఇలా గుచ్చేసి మనం దోశ పెనం మీద అయితే చక్కగా రుద్దామనుకోండి మనకు దోశలు అనేటివి పర్ఫెక్ట్గా వస్తాయి అన్నట్టు. కొంచెం ఆయిల్ని ఇలా మనం ఆనియన్ తోటి పైన తీసిన ఈ దీంతో ఇలా చక్కగా స్ప్రెడ్ చేయాలన్నట్టు. స్ప్రెడ్ చేసేసి దోశలు వేస్తే పర్ఫెక్ట్గా వస్తాయి అన్నట్టు. అంటే వేస్ట్గా పడేయడం కంటే మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. మీరు ఎప్పుడు పడేస్తే పడేస్తే మాత్రం ఈసారి అయితే ఇలా యూజ్ చేసుకోండి, మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. అంటే మొత్తం ఉల్లిగడ్డతోటి మనం రుద్దితే ఏంటంటే సగం అది ఖాళీ ఖాళీ పాడైపోతుంది, దాన్ని పడేస్తూ ఉంటాం కదా, మళ్ళీ వాడుకోము. కానీ ఇలా పైన ఉన్న ఆ తొక్కని అంటే కొంచెమే కట్ చేస్తున్నాం కాబట్టి అది లేయర్ లాగా వస్తుంది కాబట్టి దోశలు కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో. ఇలా ట్రై చేయండి, మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను, అంటే వేస్ట్గా పడేయడం కంటే మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. పర్ఫెక్ట్గా పెనం మీద నుంచి దోశలు కూడా చక్కగా ఊడొస్తాయి అన్నట్టు ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం దోశ పిండి అండి. దోశ పిండిలో మనము రెండు మూడు రోజులకు సరిపోయేంత అయితే పిండిని పట్టుకున్న తర్వాత ఏమవుతుందంటే ఒక రోజు అయితే నైట్ అలానే ఉంచినప్పుడు పిండి అనేది బాగా పులిసిపోయి మళ్ళీ మనం వాడుకున్న తర్వాత ఒక టూ డేస్ అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, అప్పుడు పిండి ఏందనేది కొంచెం పులుపు ఎక్కిపోతుంది అన్నట్టు. పులుపు ఎక్కితే ఏమవుతుంది అంటే మనకు దోశలు చేస్తే కొంతమంది తినరండి, పులుపుగా చాలా పుల్లగా ఉంటుంది అనేసి. అయితే అలా పులుపు ఎక్కకుండా ఉండాలంటే అల్లం ముక్కను వేసేయండి. అల్లం ముక్క కనుక మనం దోశ పిండిలో వేసేసి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, రెండు మూడు రోజులైనా సరే ఆ పిండి అనేది పులిసినా కూడా మనకు పుల్లగా అనిపించకుండా టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది అన్నట్టు. మీరు ఈసారి కనుక దోశ పిండి ఇలా పట్టేసుకొని అలానే ఉంచేస్తే మాత్రం ఇలా చిన్న ముక్క అల్లం ముక్క అయితే సరిపోతుందండి. చాలా చాలా హెల్ప్ అవుతుంది. మీరు ఇలా వేసి ట్రై చేయండి, పుల్లగా కాకుండా దోశ అనేది మంచిగా వస్తుంది, టేస్టీగా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి బ్యాంగిల్స్ అండి. బ్యాంగిల్స్ కొన్నిసార్లు చీరలకి ఏంటంటే రెండు రకాల బ్యాంగిల్స్ని మనము మ్యాచింగ్ లాగా చేసేసుకొని వేసుకుంటాం కదా. అయితే ఇలా one by one one by one one ఇలా సర్దేసుకుంటాం కదా. ఇలా సర్దుకున్నాం అంటే ప్రతిసారి మనము ఎటైనా ఫంక్షన్కి హడావుడిగా స రెడీ అయ్యి వెళ్ళేటప్పుడు ప్రతిసారి వీటిని ఇలా అడ్జస్ట్ చేసుకొని ఇలా మ్యాచింగ్ లాగా ఏర్పరచుకోవడానికి చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. అయితే ఒక్కసారి కనుక ఇలా సెట్ చేసుకున్న తర్వాత వీటిని మనము వాడుకున్న తర్వాత మళ్ళీ రాగానే తీసేసుకుంటాం కదండి. తీసేసిన తర్వాత వీటిని ఏం చేయండి అంటే మీకు ఎన్ని అంటే అన్ని ఏం చేయండి అంటే ఇలా హాఫ్ హాఫ్ ఇలా విడదీసేసిన తర్వాత మీ దగ్గర సేఫ్టీ పిన్స్ ఉన్నాయనుకోండి, సేఫ్టీ పిన్ తోటి ఏం చేయండి అంటే ఈ బ్యాంగిల్ని అయితే ఇలా పెట్టేసేయండి. సేఫ్టీ పిన్లో పెట్టేసి కనుక మనం ఉంచేసామనుకోండి, ఇలా పెట్టేసి మనము పక్కన ఉంచేసామనుకోండి, ఎప్పుడైనా సరే మనకు అర్జెంటుగా ఎమర్జెన్సీలో మనము వెళ్తున్నప్పుడు తీసి వెంటనే చేతులకు తొడిగేసుకోవచ్చు అన్నట్టు. ఇలా మనకు టైం అనేది చాలా చాలా యూజ్ అవుతుంది కదా, అంటే సేవ్ అవుతుంది. అంటే మీకు హడావుడిలో ఉన్నప్పుడు అయితే ఇదైతే చాలా బాగా హెల్ప్ అవుతుందండి. మీరైతే తప్పకుండా ఇలా చేసి పెట్టుకోండి. మ్యాచింగ్ బ్యాంగిల్స్ని ఇలా సెట్ చేసేసుకొని ఇలా సేఫ్టీ పిన్ తొడిగేసి ఇలా పక్కకు ఉంచేస్తే మనకు టైంకి వాటిని సెట్ చేయాల్సిన అవసరం లేదు, మనకు హడావుడి ఉండకుండా ఇలా టైం సేవ్ అవుతుంది అన్నట్టు ట్రై చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మీరు పల్లీల చట్నీ చేసేటప్పుడు ఏం చేయండి అంటే అది బాగా మంచి టేస్ట్ రావాలంటే ఏం లేదండి, సింపుల్ చిట్కా, షుగర్ యాడ్ చేసేయండి. షుగర్ యాడ్ చేసి కనుక మనము చట్నీ పట్టుకున్నాం అనుకోండి, మనకు అచ్చమండి బయట టిఫిన్ సెంటర్లో అమ్మే చట్నీలు ఉంటాయి చూడండి, పల్లి చట్నీ, అదే టేస్ట్తో వస్తుందండి. మీరు ఒకసారి ఇలా షుగర్ వేసి అయితే చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ట్రై చేయండి ఈసారి అయితే తప్పకుండా ఇలా చేసుకొని తినండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి చిన్న హ్యాండ్ పర్సులు ఉంటాయి చూడండి, వీటిని మనము కొన్ని రోజులు వాడిన తర్వాత పడేస్తూ ఉంటాము. అయితే దీన్ని మనం ఏం చక్కగా వాడుకోవచ్చండి. ఏం చేయండి అంటే దీనికి ఒక ఉలన్ దారాన్ని అయితే ఈ జిప్స్ ఉంటాయి చూడండి, దానికి ఇటు ఇటు లాగేది, దీన్ని ఏం చేయండి అంటే ఇలా దారంతో అయితే ఇలా కట్టేసేయండి. ఒక రెండు మూడు వేస్తే ఏంటంటే గట్టిగా అయిపోతుంది అన్నట్టు.
ఓకే, వన్ సైడ్ అయిన తర్వాత మళ్ళీ రెండో సైడ్కి కూడా దీన్ని దారంతో అయితే గట్టిగా కట్టేయాలి. కొంచెము హ్యాంగింగ్ చేసుకునే వీలుగా ఉండేటట్టు దారాన్ని లూజ్ చేసుకొని అయితే ఇలా కట్టాలన్నట్టు. ఓకే, ఇప్పుడు ఇలా కట్టేసిన తర్వాత ఇప్పుడు చూడండి, మనం ఎక్కడైనా సరే వేలాడదీయచ్చు అన్నట్టు. మామూలుగా మనము ఛార్జింగ్ పెట్టేటప్పుడు అయితే ఛార్జింగ్ ఛార్జర్ వైర్ అయితే కిందికి లా వేలాడుతూ ఉంటుంది. అయితే ఫోన్ పెట్టుకోవడానికి ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా, అక్కడ మనం పెట్టాలంటే అక్కడ ప్లేస్ లేనప్పుడు చక్కగా మనం ఇలా ఈ హ్యాండ్ పర్స్లో అయితే పెట్టేసి మనము ఏం చక్కగా మనం ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు అండి. చూడండి, దీన్ని ఇలా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. పడేయకుండా ఇలా దారంతో ఇలా కరెక్ట్ ఆ ఛార్జర్కి అయితే ఇలా హ్యాంగ్ చేసేస్తే సరిపోతుంది అన్నట్టు. ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా పాత బ్యాంగిల్స్ని మనం కొత్త బ్యాంగిల్ లాగా ఎలా తయారు చేసుకోవచ్చు అంటే చూడండి. ఇప్పుడు ఈ మూడు గాజులనైనా తీసుకుంటున్నాను. మీ దగ్గర సేమ్ కలర్ ఉన్నా సరే లేకపోతే వేరే వేరే కలర్ ఉన్నా సరే, నేనైతే గ్రీన్, రెడ్, గ్రీన్, రెడ్ తీసేసుకుంటున్నాను. ఈ మూడింటిని అయితే ఇలా ఫెవికల్తో అయితే ఇలా అంటించేస్తున్నాను. ఇది ఇది కొద్దిసేపు ఆరితే ఇది స్టిఫ్గా ఆగిపోతుంది. ఇప్పుడు ఇలాంటి స్టోన్స్ చైన్స్ ఉంటాయి చూడండి, దాన్ని అయితే నాలుగు నాలుగు స్టోన్స్ లాగా అయితే కట్ చేసేసుకొని రెడీగా పెట్టుకోవాలి. మీ దగ్గర ఇలాంటి స్టోన్ చైన్ ఉన్నా సరే, లేకపోతే రౌండ్ షేప్లో ఉన్నా సరే, స్క్వేర్ టైప్లో షేప్లో ఉన్నా సరే, ఏవైనా సరే మీరు యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. నేనైతే ఈ స్క్వేర్ టైప్లో ఉన్న ఈ దీన్ని అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఏం చేయండి అంటే ఈ అంటించిన బ్యాంగిల్ మీద అయితే జస్ట్ కొంచెం ఇలా ఫెవికాల్ పెట్టేసి ఈ మనము చైన్ తీసుకున్నాం కదా ఫోర్ ఫోర్ స్టోన్స్ తోటి, దీని అయితే టూ టూ స్టెప్స్ లాగా ఇలా అంటించేస్తున్నాను. ఇలా బ్యాంగిల్కి ఫోర్ ఫోర్ కానీ ఫైవ్ కానీ అంటించేసామనుకోండి, మనకి పాత గాజులు కొత్త వాటిలాగా మెరిసిపోతాయి అన్నట్టు. పర్ఫెక్ట్గా మనకు బ్యాంగిల్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, చూడడానికి చాలా కొత్తగా ఉంది. ఇలా మనం సింపుల్గా బ్యాంగిల్ని అయితే కొత్త దానిలాగా మార్చేయచ్చు అన్నట్టు. ఇలా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా మనము పూరీలు తీసే పట్టకారు ఉంటుంది చూడండి, దీనికి ఏం చేయండి అంటే చిన్న క్లాత్ని అయితే ఇలా చుట్టేసేయండి. క్లాత్ని అయితే ఇలా గట్టిగా చుట్టిన తర్వాత పైనుంచి ఒక రబ్బర్ బ్యాండ్ని చుట్టేస్తే ఇది పర్ఫెక్ట్గా ఆగుతుంది అన్నట్టు, ఇటు అటు జారకుండా టూ సైడ్స్ ఇలా పెట్టేసేయాలన్నట్టు.
ఓకే, ఇప్పుడు ఇలా పెట్టేసిన తర్వాత దీన్ని ఏం చేయండి అంటే మనకి విండోస్ యొక్క గ్రిల్స్ ఉంటాయి చూడండి, దాన్ని క్లీన్ చేయడానికైతే చాలా చక్కగా హెల్ప్ అవుతుందండి. ఇలా నీట్గా చేయొచ్చు అన్నట్టు. ఇక్కడ ఏంటంటే వెడల్పుగా ఉన్నాయి గ్రిల్స్, కాకపోతే చిన్న చిన్న గ్రిల్స్ ఉంటాయి కదా, వాటికైతే తుడవడానికి అయితే చాలా హెల్ప్ అవుతుంది. చూడండి ఎంత డస్ట్ వస్తుందో. ఇలా క్లీన్ చేసి చూడండి, మీకు ఈ పట్టకార అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక ఉల్లిపాయనైతే తీసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయనైతే పైన భాగంలో అయితే కొంచెం లోతుగా అయితే ఇలా కట్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఓకే, ఇలా కట్ చేసిన తర్వాత దీంట్లో ఏం చేయండి అంటే ఒక బౌల్లో తీసేసుకొని దీంట్లో కొంచెం వేప నూనెని అయితే యాడ్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం పువ్వొత్తిని పెట్టేసి కొంచెం కర్పూరము ఇంకొంచెము వేప నూనె వేసేసిన తర్వాత కొంచెం ఒక కర్పూర బిళ్ళని ఇలా తుంచి వేసేసి, అదేవిధంగా జవాది పౌడర్ అండి కొంచెం చిటికెడు వేస్తే సరిపోతుంది, మంచి వాసన వస్తుంది అన్నట్టు. అదేవిధంగా లవంగాలని కొంచెం చిదిమి ఒక రెండు వేసేసుకుంటే సరిపోతుంది. ఈ తర్వాత దీన్ని ఏం చేయండి అంటే వెలిగించండి. వెలిగిస్తే ఏంటంటే ఇప్పుడు సీజన్ అయితే స్టార్ట్ అయిందండి, దోమల సీజన్ అయితే దోమలు అయితే చాలా వస్తున్నాయి ఇప్పుడు. ఇలా కనుక మనం ఇంట్లో వేప నూనెతో కనుక ఇలా వెలిగించామనుకోండి, దోమలు అయితే పారిపోతాయి, ఇంట్లోకి రాకుండా మనకి కుట్టకుండా చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి మనకు టూత్ పిక్స్ ఉంటాయి చూడండి, ఒక నాలుగు తీసేసుకొని దీన్ని అయితే ఒక రబ్బర్ బ్యాండ్ అయితే చుట్టేసేయాలి. ఇలా నాలుగిటిని ఇలా కరెక్ట్గా ఈక్వల్గా పట్టేసుకొని ఇలా గట్టిగా పెట్టేసేయాలి. ఇప్పుడు దీని మధ్యలో ఏంటంటే ఒక చిన్న పేపర్ ముక్కనైతే ఇలా పెట్టేసేయండి. మనం ఏదైనా సరే చిన్న వస్తువులు కొంచెం వేడిగా ఉన్న వాటిని పట్టాలన్నా ఏదైనా తీసుకోవాలన్నా ఇదైతే చాలా చక్కగా హెల్ప్ అవుతుంది. చూడండి, ఇదేంటంటే క్లిప్ లాగా మనకు యూజ్ అవుతుంది అన్నట్టు. చూడండి, చిన్న పట్టకర్రలాగా ఇలా పట్టుకోవడానికైతే చాలా చక్కగా హెల్ప్ అవుతుంది. ఇలా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే please like, share, subscribe to my channel. Thank you for watching.